కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. హోటల్లో టీ తాగేందుకు వచ్చిన ఓ వ్యక్తి ఏకంగా ఆ హోటల్ నిర్వాహకుడి ఫోన్ నుంచే గూగుల్ పే ద్వారా తొంభై ఆరు వేలు చోరీ చేసిన ఘటన శుక్రవారం అక్కన్నపేట మండల కేంద్రంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే రాజస్థాన్కు చెందిన నారాయణ గత ఐదు సంవత్సరాలుగా అక్కన్నపేట మండల కేంద్రంలో రాజస్థాన్ హోటల్ను నిర్వహిస్తున్నాడు. శుక్రవారం హోటల్కు ఛత్తీస్గఢ్కు చెందిన వ్యక్తి టీ తాగేందుకు వచ్చాడు. టీ తాగిన తర్వాత తన వద్ద డబ్బులు లేవని, తన మిత్రుడు గూగుల్ పే ద్వారా డబ్బులు పంపిస్తాడని ఫోన్ చేసి నంబర్ చెప్పాలని హోటల్ నిర్వాహకుడిని కోరారు. దీంతో హోటల్ నిర్వాహకుడు నారాయణ ఆ వ్యక్తి చెప్పిన నెంబర్కు ఫోన్ చేయడంతో ఐదు వందల రూపాయలు అవతలి వ్యక్తి గూగుల్ పే చేశాడు. అనంతరం సదరు వ్యక్తి హోటల్ నిర్వాహకుడిని ఒకసారి ఫోన్ ఇవ్వాలని తన స్నేహితుడికి ఫోన్ చేసి మాట్లాడతానని తీసుకొని గూగుల్ పే ద్వారా తొంభై ఆరు వేలు తన మిత్రుడికి ఫోన్ నంబర్కు పంపించాడు. పనిలో పడిన సదరు హోటల్ నిర్వాహకుడు పట్టించుకోలేదు. తర్వాత చూసేసరికి తన అకౌంట్లో డబ్బులు లేవు. తాను మోసపోయినట్లు గుర్తించి వెంటనే అక్కన్నపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. హోటల్ నిర్వాహకుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ తాండ్రా వివేక్ తెలిపారు.
సార్, నేను అక్కన్నపేట హోటల్లో ఉండే సార్. అక్కన్నపేటలో పొద్దుగాల ఆరు గంటలకు వచ్చింది సార్. వచ్చి వాళ్ళు ఏమంటున్నారంటే, ఒకసారి ఫోన్ ఇవ్వండి, ఫోన్ ఇచ్చిన. ఫోన్ ఇచ్చినాక వాడు ఏం చేసిండు సార్ అంటే, మన నేను మన కాల్ చేస్తాను, నాకు డ్రైవర్ మన బస్సుకు లేవు, మన మన పైసలు లేవని నేను ఒక ఐదు వందలు ఇచ్చిన. వాడు నాకు ఐదు వందలు ఫోన్పే కొట్టిరు. ఫోన్పే కొట్టి తర్వాత వాడు ఐదు వందలు మన మళ్ళీ కాల్ చేస్తాను, కాల్ ఫోన్ తీసుకున్నాడు. ఫోన్ తీసుకున్న తర్వాత మరి పైసలు వచ్చినాయి లేదని వాడు నాకు పాస్పోర్ట్ చూసిరు. చూసి వాడు నేనేమో చాయ్ పెడుతున్నా, వాడు ఏమో మన పైసలు కొట్టుకుని వాడు వెళ్ళిపోయిన. అట్లా అయింది సార్.
ఎన్ని పైసలు?
మన తొంభై ఆరు వేలు సార్. ఫస్ట్ తొంభై కొట్టింది సార్.
తొంభై ఆరు వేలు.
తొంభై కొడితే పోలే. తర్వాత మళ్ళీ గూగుల్ పే వాడు మన కొట్టిన నలభై ఎనిమిది నలభై ఎనిమిది కొట్టింది సార్. కొట్టి వాడు తర్వాత మళ్ళీ నేను ఏమో ఎంఆర్ ఆఫీస్కు చాయ్ పట్టుకోపోయినా. దాకా వాడు హోటలే కూర్చున్నాడు. తర్వాత వాడు మన ఆటో బస్సు ఉన్నాయంటే బస్సు హనుమకొండ బస్సుకు పోను అన్నాడు. మళ్ళీ ఆటోలో ఎక్కి నేను వెళ్ళిపోయినా, మాస్క్ పట్టుకొని పోయినా సార్.
స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా మరి?
ఆటో ఇచ్చిన సార్. నేను ఒక బతకాల్సింది సార్ రాజస్థాన్ నుంచి. ఏం చేయాలి?
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.